Welcome to Star nine News.
T T D ధర్మకర్తల మండలికి ఉన్నతాధికారులకు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి సూచన. సోమవారం నవీన్ కుమార్ రెడ్డి తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ టీటీడీకి పలు సూచనలు చేశారు. అందులో ప్రధానంగా తిరుమల శ్రీవారి దర్శనానికి వారాంతంలోనే కాకుండా ప్రతిరోజు భక్తుల సంఖ్య గణనీయంగా పెరగడంతో తిరుమల కొండపై వాహనాల రద్దీ పెరిగిందని, అందుకు తగ్గట్టుగా ఏడు కొండలపై ఏడు ప్రాంతాలలో మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ నిర్మాణాలను చేపట్టాలన్నారు. తిరుమల కొండపై ప్రస్తుతం అందుబాటులో ఉన్న స్థలానికి అనుగుణంగా సుమారు నాలుగు వేల వాహనాలు మాత్రమే పార్కింగ్కు అవకాశం ఉందని, కానీ ఎనిమిది వేల నుంచి పదివేల వాహనాలు ఒక్కసారిగా తిరుమల కొండపైకి వారాంతంలో రావడంతో ట్రాఫిక్ అస్తవ్యస్తంగా తయారవుతుందన్నారు. తిరుమల కొండపై ఉన్న పార్కింగ్ స్థలాలకు తగ్గట్టుగా అలిపిరి టోల్గేటు వద్ద వాహనాలను అనుమతించేలా టీటీడీ దృష్టి సారించాలన్నారు. అలిపిరి టోల్గేటు వద్ద తిరుమలకు వెళ్లే వాహనాల సంఖ్య తెలిసేలా డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేసి కటాఫ్ పద్ధతిలో నాలుగు వేల వాహనాలకు మించి వచ్చే వాహనాలను జూ పార్కు రోడ్డులో ముప్పై ఎకరాల విస్తీర్ణంలో పార్కింగ్ సౌకర్యంతో పాటు భక్తుల సౌకర్యార్థం డార్మెటరీ, టాయిలెట్స్, అన్నదానం, క్యూ కాంప్లెక్స్లు నిర్మించి కొండపై ఒత్తిడి తగ్గిన తరువాత వాహనాలను అనుమతించేలా చూడాలన్నారు.
లేదా కొండపైకి వచ్చే ట్యాక్సీల మీద ఆధారపడి అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండాలి. అలా కాకుండా మీరు తిరుమల కొండపైన ఫ్రీ బస్సులు, ఎలక్ట్రిక్ బస్సుల్ని పద్నాలుగు నుంచి దాదాపు నలభై యాభై బస్సులు ప్రతి ఐదు నిమిషాలకి ఒక బస్సు ప్రతి చోట కూడా వసతి సముదాయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నదాన సముదాయాలు, అదేవిధంగా కళ్యాణకట్ట, కాటేజీల వద్ద ప్రతినిత్యం కూడా తిరిగే విధంగా ఏర్పాటు చేస్తే ఈ ట్యాక్సీల మీద కానీ సొంత వాహనాల మీద వాళ్ళు కొండపైన తిరిగేదానికి ఆస్కారం ఉండదండి. అట్లా కూడా ట్రాఫిక్ నియంత్రించేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు తిరుమల కొండ మీద ఎంతోమంది జీవనోపాధి కోసం తిరుపతి వాళ్ళే కాకుండా రేణిగుంట, కోడూరు, కడప, రాజంపేట, కాళహస్తి, చంద్రగిరి ప్రాంతంలో ఉండే యువత జీవనోపాధి కోసం ఈరోజు ట్యాక్సీలని అద్దెకి తీసుకునే సొంత వాహనాల్లోనూ ప్రతినిత్యం కూడా యాత్రికులను తిరుమల కొండపైకి చేరుస్తుంటారు. అది వాళ్ళ జీవనోపాధి. అది పరిమితికి మించి పెరిగిపోయిందండి. ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా అలిపిరి టోల్ గేట్ వద్ద టీటీడీ అధికారులు ఇన్ని వాహనాలని మాత్రమే తిరుమల కొండకి, ఇప్పుడు మీ దగ్గర డేటా ఉంది, నాలుగు వేల వాహనాలకు మించి కొండపైన పార్కింగ్ స్థలం లేదనేది టీటీడీ అధికారులకు తెలుసు. అదేవిధంగా తిరు అలిపిరి టోల్ గేట్ వద్ద నాలుగు వేల ఐదు వేల అక్కడికి కటాఫ్ పెట్టేసి వాహనాల్ని అనుమతించకుండా జూ పార్క్ రోడ్లో ఒక ముప్పై ఎకరాల్లో పార్కింగ్ స్థలం ఏర్పాటు చేసి అక్కడ పార్కింగ్ చేసుకునేటట్లు, అక్కడి నుంచి బస్సుల ద్వారా తిరుమల కొండకు వెళ్ళేటట్లు అక్కడ ఆ జూ పార్క్ రోడ్లో అమ్యూనిటీ కాంప్లెక్స్ కానీ అన్నదానం కానీ ఏర్పాటు చేస్తే భక్తులు కూడా కొండపైన రద్దీ పెరిగిపోయింది అని చెప్పని మనం అనౌన్స్మెంట్ ఇచ్చి ఇక్కడ పార్కింగ్ పెట్టి తిరుమల కొండపైన పార్కింగ్ ఒత్తిడి తగ్గినప్పుడు ఈ వాహనాలను అనుమతిస్తే బాగుంటుంది. ఆ విధంగా కూడా దృష్టి సారించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే తిరుమల కొండ మీద ఒక్కొక్కటి ఒక్కొక్క మూల ఉంటుందండి. తిరుమల శ్రీవారి ఆలయం ఒక చోట, కళ్యాణకట్ట ఒక చోట, అదేవిధంగా అన్నదానం ఒక చోట, ఈ విధంగా ఉండడం కారణంగా భక్తులు కూడా అక్కడికి వెళ్ళాలంటే ఇబ్బందులు పడుతున్నారు, ట్యాక్సీల మీద ఆధారపడాల్సి వస్తుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టీటీడీ ధర్మకర్తల మండలిలో చర్చించి ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోవాలని, ముఖ్యంగా తిరుమల కొండ మీద ట్రాఫిక్ పోలీసులు అనేక ఇబ్బందులు పడుతున్నారండి. ఎండకు ఎండుతూ వానకి తడుస్తూ వాళ్ళకి కనీసం ట్రాఫిక్ ఐలాండ్స్ కూడా లేవండి. ఎందుకంటే ప్రతి యాత్రికుడు కూడా అక్కడికి వెళ్ళేటప్పుడు కళ్యాణకట్ట ఎక్కడుందని చెప్పి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పోలీసులను అడుగుతారు. అదేవిధంగా అన్నదానం ఎక్కడుందని చెప్పి అక్కడ ఎవరు సమాచారం చెప్పేవాళ్ళు ఉండరండి. ట్రాఫిక్ కానిస్టేబుల్ అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళని అడుగుతారు. పాపం వాళ్ళకి కనీస సౌకర్యాలు ట్రాఫిక్ ఐలాండ్స్ కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా అదేవిధంగా తిరుమల కొండ మీద అన్ని ప్రధాన కూడళ్లలో స్పీడ్ బ్రేకర్లు అండి. స్పీడ్ బ్రేకర్లు అనేది చాలా అవసరం. ఎందుకంటే వాహనాలు డౌన్ ఉంటుంది, ఆ డౌన్లో స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. యాత్రికులు ఆ పక్క ఈ పక్క రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ప్రమాదాలు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి స్పీడ్ బ్రేకర్లు ఎక్కడెక్కడ అవసరమో అక్కడ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పని టీటీడీ చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి, అదేవిధంగా టీటీడీ ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, తిరుపతి జేఈఓ గారు, తిరుపతి జిల్లా ఎస్పీ గారు పోలీస్ శాఖతో సమన్వయ సమావేశం ఏర్పాటు